నమస్తే, welcome to N today news.
December 6, 7 తారీఖుల్లో కడపలో జరిగే సిపిఎంఎల్ లిబరేషన్ 9వ రాష్ట్ర మహాసభల్ని విజయవంతం చేయాలని చెప్పేసి మేము వామపక్ష ప్రజాస్వామ్య శక్తులకి విజ్ఞప్తి చేస్తున్నాం. ఇప్పటికే అన్ని జిల్లాల నుంచి కూడా మహాసభలకు వెళ్ళటానికి ప్రతినిధులు సిద్ధమయ్యారు. ఈ రోజున ఏదైతే ఉందో రాష్ట్రంలో రాజకీయ పరిస్థితి మనం చూసుకున్నట్టయితే బలవంత భూసేకరణ పేరుతో విజయవాడ లాంటి నగరాలకు కూడా బుల్డోజర్ రాజు వచ్చిందా అన్నట్టుగా ఉంది. దాదాపు 40 ఇళ్లు కూల్చేసిన సంఘటన విజయవాడలో తెలుగుదేశం ప్రభుత్వానికి మాయన మచ్చగా మిగలబోతోంది. రాష్ట్రంలో చూసుకున్నట్లయితే దిగజారుతున్న శాంతి భద్రతకి నిన్న నెల్లూరు హత్య, పెంచలయ్య హత్య ఏదైతే ఉందో, రాష్ట్రంలో గంజాయి అమ్మకాలు యథేచ్ఛగా కొనసాగుతున్నాయి. గంజాయి మాఫియాని అరికట్టడంలో మరి ఆ రోజు వైఎస్ఆర్సీపీ నిందించిన తెలుగుదేశం ప్రభుత్వం ఒక మహిళ హోంమంత్రిగా ఉందని చెప్తున్న నేటి దశలో ఒక మహిళే గంజాయి అమ్మే స్థితిలో మరి ప్రజా కళాకారుడు పొట్టన పెట్టుకున్నారు నెల్లూరు పట్టణంలో. నిన్న జరిగిన బంద్లో విశేషంగా జనాలు పాల్గొనడం జరిగింది. ఈరోజు మొన్ననే ఒక నివేదిక కూడా వచ్చింది. రాష్ట్రంలో దిగజారుతున్న శాంతి భద్రతలకి ఇది అద్దం పడుతుంది. మతోన్మాద ఫాసిస్టు శక్తులు బాబ్రీ మసీదును విధ్వంసం చేసిన డిసెంబర్ 6వ తారీఖున రాయలసీమలో సిపిఎంఎల్ లిబరేషను పెద్ద ఎత్తున ప్రజలను సమీకరించి మహాసభల ప్రారంభం జరగబోతోంది. ఈ మహాసభలకి సిపిఎంఎల్ లిబరేషన్ జాతీయ ప్రధాన కార్యదర్శి కామ్రేడ్ దీపంకర్ భట్టాచార్య గారు హాజరవుతున్నారు. అలానే పోలిట్ బ్యూరో సభ్యులు స్వదేశ్ భట్టాచార్య గారు, అలానే ఆంధ్ర రాష్ట్ర ఇన్ఛార్జి పోలిట్ బ్యూరో సభ్యులు శంకర్ గారు, అలానే తమిళనాడు సంబంధించిన ముఖ్యులు పార్టీ ఇన్ఛార్జి ఈ స్టేట్ కాన్ఫరెన్స్కి అబ్జర్వర్గా చంద్రమోహన్ గారు హాజరవుతున్నారు. కర్ణాటక నుంచి ప్రముఖులు వస్తున్నారు. సిపిఐ సిపిఎం నాయకులను కూడా ఆహ్వానించడం జరిగింది. సిపిఎం రాష్ట్ర కార్యదర్శి వి శ్రీనివాసరావు గారు, అలానే సిపిఐ రాష్ట్ర కార్యదర్శి ఈశ్వరయ్య గారు కూడా ఈ మహాసభలకు వచ్చి సౌహార్ద సందేశాలు ఇవ్వటానికి సిద్ధమవుతున్నారు. రాష్ట్రంలో ఈ రోజున రాయలసీమల, ఉత్తరాంధ్ర లాంటి వెనుకబడిన ప్రాంతాలకి అభివృద్ధి ప్యాకేజీ కానివ్వండి, విభజన హామీలు కానివ్వండి, అలానే ప్రత్యేక హోదా కానివ్వండి ఇవ్వకుండా మోసం చేసిన బీజేపీతో అంటకాగుతున్న ఎన్డీఏ భాగస్వామ్య తెలుగుదేశం, అలానే పవన్ కళ్యాణ్ వైఖరిని ఈ మహాసభల్లో తేటతెల్లం చేయటం జరుగుతుంది. అలానే రాష్ట్రంలో ఈరోజు వైఎస్ఆర్సీపీ ఏదైతే ఉందో ఒక ద్వితీయ ప్రత్యామ్నాయాన్ని ఇవ్వలేకపోయింది. ఇటువంటి పరిస్థితిలో వామపక్ష ప్రజాస్వామ్య లౌకిక శక్తులతో రాష్ట్రంలో తృతీయ ప్రత్యామ్నాయం ఏర్పాటు చేయడానికి మహాసభలో చర్చించేందుకే సిపిఐ సిపిఎం నాయకులను కూడా ఆహ్వానించడం జరుగుతుంది. రాష్ట్రంలో చూసుకున్నట్టయితే ఈ బీజేపీ ప్రభుత్వం తిరుపతి వెంకన్న సాక్షిగా రాష్ట్రానికి ప్రత్యేక హోదా ఇస్తానన్నారు. కానీ అలాంటి మాటే లేదు. ఈ రోజున ఆంధ్ర రాష్ట్రానికి సంబంధించిన అభివృద్ధి ప్యాకేజీ కూడా ఇవ్వకుండా, కేవలం అమరావతి లాంటి దానికి కూడా నిధులు ఇవ్వకుండా అప్పులు ఇచ్చి అది పెద్ద పోజు పెడుతుంది ఈ రోజున మోడీ ప్రభుత్వం. మోడీ ఈ రోజున ఏదైతే బీహార్ రాష్ట్రంలో అప్రజాస్వామికంగా 65 లక్షల ఓట్లని తీసేసిన ఎన్నికల కమిషన్ విధానాలని బట్టబయలు చేయటంలో సిపిఎం లిబరేషన్ ప్రత్యేక పాత్ర వహించింది. ఆంధ్ర రాష్ట్రంలో కానీ, ఈరోజు బెంగాల్లో కానివ్వండి, తమిళనాడులో కానివ్వండి, మళ్ళీ సర్ పేరుతో మళ్ళీ తిరిగి మళ్ళీ ఓట్ల ఏరివేత కార్యక్రమం ఉంది. ఓట్ల దొంగలు ఉన్నారు, తస్మాత్ జాగ్రత్త. ఇలాంటి వాటి పరిస్థితుల్లో భారత పార్లమెంటులో కూడా సర్ మీద కనీసం చర్చించడానికి కూడా వీలు లేకుండా ఆ సస్పెండ్ల పర్వం చేస్తున్న పనితీరుకు వ్యతిరేకంగా, మోడీ అనుసరిస్తున్న ప్రజా వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా ఈ రోజున సిపిఎంఎల్ లిబరేషను పెద్ద ఎత్తున దేశవ్యాప్తంగా కూడా ఆందోళన చేస్తుంది. ఈ రాష్ట్ర మహాసభలకి రాష్ట్రంలో ఒక తృతీయ ప్రత్యామ్నాయం ఏర్పాటుకి, అలానే ఈ దేశంలో ఈ రోజు చూసుకున్నట్టయితే ఛత్తీస్గఢ్ నుంచి మరి అనేక రాష్ట్రాల్లో ఈ రోజున అప్రకటిత ఎమర్జెన్సీ రాజ్యమేలుతుంది. అక్రమ ఎన్కౌంటర్ల పర్వం విజయవాడ నడిబొడ్డున మరి హిడ్మా లాంటి వాళ్ళని తీసుకెళ్ళి మరి మన్యంలో కాల్చి చంపడం జరిగింది. ఈ రోజున విప్లవకారుల మీద జరుగుతున్న హింసల్ని, పౌర హక్కుల హంగుల మీద జరుగుతున్న హింసలకు వ్యతిరేకంగా పెద్ద ఎత్తున ప్రజాస్వామ్య వాతావరణాన్ని ఏర్పాటు చేయడానికి కూడా మనందరం కృషి చేయాలి. వామపక్ష ప్రజాస్వామ్య శక్తులు ఈ వైపుగా కృషి చేస్తారని ఆశిస్తున్నాను. సిపిఎంఎల్ లిబరేషన్ 9వ రాష్ట్ర మహాసభను విజయవంతం చేయాలని కోరుతున్నాను. నా పేరు డి హరినాథ్, సిపిఎంఎల్ లిబరేషన్ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు.